Hi, hello, namaste, welcome back to my channel Ramulamma Manthani. If you new here, please like, share, subscribe and below comment friends. So నేను మీ Ramulamma Manthani YouTube channel. So మిత్రులందరూ కొంచెం సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఎందుకు అని అంటే చాలా వీడియోస్ నా వీడియోస్లో కంటెంట్ the best అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మన కాన్ఫిడెన్స్ లెవెల్ అయితే మనం లో చేసుకోవద్దు కదా. సో చాలా వీడియోస్ కంటే నా వీడియోస్ బెటర్ అని నేను చెప్పుకుంటాను. కాబట్టి కొంచెం అయితే సపోర్ట్ చేయండి. యూజ్లెస్ వీడియోస్కి అయితే చాలా వ్యూస్, చాలా వాచ్ అవరు, చాలా కామెంట్స్, అసలు ఒక హైప్లో ఉంటుంది అదే ఛానల్ యూజ్లెస్ వీడియోస్కి. బట్ కొంచెం యూజ్ ఉన్న వీడియోస్కి అయితే అస్సలు లైక్స్ ఇవ్వరు అండ్ సపోర్ట్ కూడా చేయట్లేదు. సో ప్లీజ్ ఫ్రెండ్స్, కొంచెం అయితే సపోర్ట్ చేయండి. అండ్ ఈరోజు విషయం ఏంటంటే తమ్నేల్ అయితే చూసే ఉంటారు కదా. ఎస్, మన మంతిన్లోని మహిళలందరికీ మన శ్రీధర్ బాబు గారు ఉచిత కుట్టు మిషన్ కేంద్రం అనేది ప్రారంభించడం జరిగింది. సో ఆ కార్యక్రమానికి నేను కూడా హాజరయ్యాను, చాలామంది మహిళలు కూడా హాజరయ్యారు ఆ కార్యక్రమానికి. సో నేను చాలా ఇయర్స్గా అనుకుంటున్నాను మిషన్ నేర్చుకోవాలి, ఇంట్లో ఖాళీగా ఉంటున్నాను కదా, ఏదో ఒక చిన్న బిజినెస్గా నేర్చుకొని పెట్టుకుందామని. సో నాకు ఇది ఒక చక్కని అవకాశంగా భావించి నేనైతే ఆ కార్యక్రమానికి వెళ్ళడం జరిగింది. సో అక్కడ అన్ని కొత్త కొత్త మిషన్స్, that ఒకప్పుడు లెగ్తో మూమెంట్ ఇచ్చి కుట్టే మిషన్స్ ఉండే, బట్ ఇప్పుడైతే ఇవన్నీ పవర్తో కనెక్ట్ అయ్యి ఉన్నాయి, పవర్తో రన్ అయ్యే మిషన్స్ అనమాట. సో కాలుతో తొక్కుతూ కుట్టని అవసరం లేదు, థ్రెడ్డింగ్ అవసరం లేకుండా పవర్తో నడిచే మిషన్స్ అనమాట అవన్నీ. సో నేనైతే కొన్ని పిక్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఆ రోజు మట్టికి ఆ 1 అవర్కి మిషన్ ఓనర్గా అయితే ఫీల్ అయిపోయినాను. నేర్చుకున్నానో నేర్చుకోలేదో ముందు వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమైపోతుంది నేను కోచింగ్కి వెళ్ళానా వెళ్ళలేదా, నాకు నేను నేర్చుకున్నానా నేర్చుకోలేదా అని. సో కొన్ని పిక్స్ అయితే తీసుకోవడం జరిగింది. అండ్ ఒకసారి నేను కూడా ట్రై చేసినాను వస్తుందా రాదా అని. బట్ అట్లా కాలుతో మూమెంట్ ఇచ్చేసరికి అది తిరిగింది. ఓ నిజంగానే వర్క్ అవుతుందా ఏమో అనుకున్నాను, కానీ తర్వాత తెలిసింది దానికి థ్రెడ్ ఉండాలంట. సో దానికి పవర్ సప్లై ఉందని చెప్పినాను కదా, సో థ్రెడ్ అవసరం లేదు. నేనైతే హ్యాపీగా ఫీల్ అయిపోయినాను అట్లా కాలుతో ప్రెస్ చేస్తూ ఉంటే నిజంగా నేను మిషన్ నేర్చుకుంటాను, నాకు వచ్చింది అన్న ఫీలింగ్, కాన్ఫిడెన్స్ అయితే వచ్చేసింది. బట్ లాస్ట్కి ఫైనల్గా ఏమైంది అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఉచిత కుట్టు మిషన్ కేంద్రంలో నేర్పించడానికి అర్హులు ఎవరు అని నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ మట్టుకి అయితే గ్రామాలలో మహిళా సంఘాల గ్రూపులు ఉంటాయి కదా, సో ఆ మహిళా సంఘాల గ్రూపుల్లో ఉన్న మహిళలకు మాత్రమే శిక్షణ ఇస్తారంట. గ్రూప్లో లేని మహిళలకైతే శిక్షణ ఇవ్వరు అని ఇన్ఫర్మేషన్ అయితే నాకు తెలిసింది. నేను మళ్ళీ తర్వాత ఇన్ఫర్మేషన్ కనుక్కుంటే. బట్ నేనైతే చాలా డిసప్పాయింట్ అయినాను. బట్ సార్ మాత్రము ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి మహిళ నేర్చుకోవచ్చు, ప్రతి మహిళ అర్హురాలే అని సార్ అయితే చెప్పడం జరిగింది స్టేజ్ మీద. బట్ నాకే తర్వాత తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే అది. బట్ నేనైతే మహిళా సంఘం గ్రూప్లో లేను, సో కాబట్టి నాకు నేర్పించరు అనే ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత నేనైతే చాలా డిసప్పాయింట్ అయినాను. సో ఫైనల్గా శ్రీధర్ బాబు గారు అయితే రావడం జరిగింది. రిబ్బన్ కటింగ్ కూడా చాలా చక్కగా కార్యక్రమం అనేది సక్సెస్ఫుల్గా ఉచిత కుట్టు మిషన్ కేంద్ర కార్యక్రమం అయితే జరిగిపోయింది. సో శ్రీధర్ బాబు గారు చాలా చక్కగా మహిళలందరికీ మంచి మంచి హామీలు ఇస్తూ, సో ఈ కుట్టు మిషన్ని నేర్చుకున్న మహిళలకి, శిక్షణ పొందిన మహిళలకి ఫైనల్గా ఎగ్జామ్ కండక్ట్ చేసి అందులో మెరిట్ వాళ్ళకి సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది అని అయితే చెప్పినారు శ్రీధర్ బాబు గారు. శిక్షణ పొందిన మహిళలు అయితే సెల్ఫ్గా స్టిచ్చింగ్ బిజినెస్ స్టార్ట్ చేసుకోవడానికి ఒక చక్కటి ఉపాధిని అయితే కల్పించినారు శ్రీధర్ బాబు గారు. బట్ నాకైతే ఈ ఛాన్స్ లేకుండా పోయింది. Okay, whatever it may be, ఫైనల్గా నేనైతే సార్ని కలవడం జరిగింది, సార్తో మాట్లాడడం జరిగింది ఈ కోతుల గురించి, రైతన్నల గురించి అండ్ ఈ ఉచిత కుట్టు మిషన్ కేంద్రం గురించి కూడా మాట్లాడడం జరిగింది. సార్ కూడా చాలా చక్కగా మాట్లాడినారు, చాలా బాగా రెస్పాండ్ అయినారు. అండ్ ఈ ఉచిత కుట్టు మిషన్ కార్యక్రమం గురించి మీకేమైనా ఇన్ఫర్మేషన్ ఐడియా ఉండి మీకేమైనా ఇన్ఫర్మేషన్ తెలిసినట్లయితే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Please like, share, subscribe.